హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు మన వంట ఏంటి అంటే, నేను ఈరోజు మా ఆయన అడిగారని చెప్పి రాగి సంగటి చేస్తున్నానండి. అందులోకి కాళ్ళు షేర్వా చేస్తున్నా, కోడి కాళ్ళతో షేర్వా అనమాట. బాగుండిద్ది రెండింటి కాంబినేషను. ఈ కోడి కాళ్ళు కూడా మనకి చాలా మంచిదన్నమాట హెల్త్కి, అందుకని చెప్పి కోడి కాళ్ళు షేర్వా చేస్తున్నాను. ఇది మామూలుగా మేము తింటామండి ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా, ఇందులో నామోషి ఏం లేదు. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కింది, పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకుంటున్నాను నేను ఇందులో. ఇవి చాలామంది తింటారండి కోడి కాళ్ళు, బాగుంటాయి కూడా తినడానికి. మనం కూర వండుకున్నా బాగుంటాయి, ఇట్లా షేర్వాలో చేసుకున్నా బాగుంటాయి, ఎట్లా తిన్నా ఇవి బాగానే ఉంటాయి, టేస్ట్గానే ఉంటుంది. మామూలు చికెన్ కర్రీలో వేసుకున్నప్పుడు కొన్ని వేసుకుంటాం కదండి, ఒక 2-3 కాళ్ళు అట్లా, అలా తిన్నా కూడా బాగుంటాయి అన్నమాట. ఈ ఉల్లిపాయలు అయితే ఇప్పుడు బాగా వేయించుకోవాలండి, ఎర్రగా వచ్చే బ్రౌన్ కలర్లో వచ్చేదాకా, అదే గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి మనం. ఇప్పుడైతే నేను ఉప్పు వేసుకుంటున్నాను ఇందులో. సంగటి కోసం అయితే అన్నం పక్కన పెట్టేశాను.
స్టోర్ బియ్యంతో చేస్తున్నావా?
స్టోర్ బియ్యంతోనే.
స్టోర్
స్టోర్ బియ్యంతో అంటే రేషన్ బియ్యం ఉంటాయి కదండి అవి, దాంతోనే నేను ఎందుకు చేస్తా అంటే మంచిగా వచ్చిందండి సంగటి. మనం మంచి బియ్యంతో చేస్తే సరిగ్గా మెతుకులు మెతుకులు అనిపిస్తుంది. ఇది అనుకోండి పర్ఫెక్ట్గా వచ్చింది. మేము ఎప్పుడు చేసుకున్నా రేషన్ బియ్యంతోనే చేస్తామండి. మీరు ఎలా చేసుకుంటారో ఇంకా అది మీ ఇష్టం. మేమైతే ఇవే తింటాము. మనం ఏం తింటున్నామో అదే చెప్పాలి, చెప్పు, అందులో తప్పే ఉందండి.
ఈ కాళ్ళు కూడా షార్వా పెట్టినప్పుడు చక్కగా దాంట్లో ఉన్న మంచి గుజ్జంతా ఆ షార్వాలో దిగి వేసుకుంటే సంగటిలో ఎక్సలెంట్గా ఉండిద్ది.
సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఈ అన్నం ఉడుకుతుంది కదండి, ఈ అన్నంలో కూడా నేను సంగటికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకుంటున్నా. ఈ అన్నం ఉడికి దగ్గర పడేటప్పుడు మనం అది వేసుకుందాము పిండి. ఇవన్నీ ఉడుకుతుంది, ఇంకా ఉడకాలి, మెత్తగా ఉడికిపోవాలండి. ఈ బియ్యం అనుకోండి మనకి ఈజీగా ఉడికిపోతాయి అనమాట. అలాగే టేస్ట్ కూడా బాగుండిద్ది. పరమాన్నం కూడా మేము దీంతోనే చేస్తామండి, బాగుండిద్దని. మామూలు రైస్ అనుకోండి మనం మెత్తగా ఉడకపెట్టుకోవచ్చు కదా అని మీరు అంటారు. ఎంత ఉడకపెట్టినా సరే అది పలుకు పలుకుగానే అనిపిస్తుంది. ఎందుకనో మేమైతే ఇదే ఇష్టపడతాం. మేము ఏం తింటున్నామో అదే చెప్తామండి. అందులో మళ్ళీ దాయిసి మేము ఇవే తింటామండి, మంచివే తింటామని చెప్పడం ఎందుకు, మేము తినేదే చూపిస్తున్నాం అనమాట. చిన్నీలు
వచ్చారా పిల్లలు?
వచ్చేసారు పిల్లలైతే. ఈరోజు మా చెల్లెలతో అదేంటిది భవానీ ద్వీపం, భవానీ ఐలాండ్కి వెళ్ళారండి.
భవానీ ఐలాండ్.
ద్వీపాన్ని ఐలాండ్ అంటారు ఇంగ్లీష్లో, ఐలాండ్ని ద్వీపం అంటారా తెలుగులో?
ఉమ్, ఉమ్.
భవానీ ద్వీపం, అదే భవానీ ఐలాండ్కి అయితే వెళ్ళారు వాళ్ళు. నేను కూడా ఇంతవరకు విజయవాడలోనే ఉన్నాం కానీ, విజయవాడలోనే పెరిగాం కానీ ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదండి. ఎప్పుడైనా కుదిరితే వెళ్ళాలి, చూడాలి.
నేనే వెళ్ళలేదు, ఇంకా నువ్వేం వెళ్తావు?
అదే చూడాలి, ఎప్పుడైనా కుదిరితే ఒకసారి వెళ్ళాలి కంపల్సరీ. ఇంకా పిల్లలు అడిగారు, ఇంకా వాళ్ళు వెళ్తున్నారని వాళ్ళతో పంపించా. ఇంకా మమ్మల్ని కూడా రమ్మన్నారు కానీ ఇంకా మేము ఇంకా వెళ్ళబుద్ధి అవ్వలేదు. అంటే ఎండగా ఉంది, దాంతో కొంచెం నీరసంగా ఉంది మా ఆయనకు కూడా, ఇంకా అందుకని వెళ్ళలేదండి. ఈసారి ఎప్పుడైనా కుదిరినప్పుడు ఖచ్చితంగా వెళ్తాం. ఓకే ఫ్రెండ్స్, నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు, బాగానే ఉంది. ఇప్పుడైతే మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. కొబ్బరికాయని తేంగాయ అనే అంటారంట, ఉషా కుమారి గారు చెప్పారు. అడిచి
అది అది తొక్క.
ముడిచి ఇంకోటి ఏదో చెప్పింది, కోసి నూరి వేసాం అనే దానికి అర్థం చెప్పింది ఆవిడ.
మనకు వచ్చింది మనం చెప్తే మనకు పూర్తిగా రాదు కదా, అది టీవీలో చెప్తారు కదా వాళ్ళ ఛానల్లో.
ఇప్పుడు తమిళ ఛానల్ ఒకటి ఉంది కదండి, మామూలుగా పెద్ద ఆయన చేస్తారు, ఏంటి విలేజ్ కుకింగ్స్ ఏదో ఉంటుంది తమిళ ఛానల్, ఎల్లారు వంగ అంటారు కదా, వాళ్ళు అంటూ ఉంటారండి కొబ్బరికాయని అడిచి ఉడిచి తేంగాయం అంటారు. ఇంకా అది మేము మామూలుగా ఆ రోజు సరదాగా మాట్లాడుకున్నాం, దానికి అర్థం చెప్పారనమాట. Thank you so much అండి ఉషా కుమారి గారు, మాకు తెలియలేదు మీరు చెప్పారు, కానీ మేమన్నది కూడా కరెక్టే అనమాట. ఇప్పుడు ఏంటి, కాల్చారు వేసుకొని రాగి సంగటి తినాలా నువ్వు?
రాగి సంగటిలో కాళ్ళచార వేసుకొని తింటా.
అప్పుడు ఇక పట్టిందంతా వదిలేసిద్ది అంటావు.
తలంతా పట్టేసినట్టుంది, మోకాళ్ళు కూడా నొప్పులు వస్తున్నాయి కదా. మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళలో గుజ్జు పట్టాలన్నా ఇవి.
డాక్టర్ బాబు ఇంకా చెప్తాడండి వరుసనే. కానీ అది నిజమేనండి, ఎంఎస్ రాజు గారు ఉంటారు కదా, ఆయన ఫాలో అవుతూ ఉంటాడు అనమాట, ఈయన చూస్తూ ఉంటారు.
అంటే కాళ్ళు మామూలుగా యాక్చువల్గా ఎవరు ఎక్కువగా తినరు. అంటే ఇష్టమైన వాళ్ళు తినొచ్చు అనుకోండి. కొంచెం చీప్గా ఉండిద్ది, చీప్గా చూస్తారని అయితే తినరు. కాకపోతే తింటే మంచిదని చెప్పి తినటమే. టేస్ట్ కూడా అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది చారువా పెట్టుకుంటే.
నువ్వు అలా అలా అంటున్నావా? ఏంటి ఈ మధ్య చాలా మంది తింటున్నారు సైలెంట్గా. ఒకసారి చికెన్ షాప్కి వెళ్తే నేను నార్మల్గానే అడిగానండి వేయమని. ఆయన అన్నారు మీలా డైరెక్ట్గా అడగట్లేదండి, ఇప్పుడు వచ్చి మా కుక్క ఉంది కుక్కకి రండి ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళు తింటారు కదా, అందులో సిగ్గుపడేది ఏముంది, నార్మల్గా అడగచ్చు కదా అని చెప్పి అంటున్నారు. ఇక్కడ చికెన్ ల్యాండ్ ఉంది, ఆయన అయితే ఒకసారి అన్నారు నాతో అట్లానే. ఇంకా ఇది సిగ్గుపడే విషయం అయితే ఏం కాదు కదా, మన ఇష్టం. చైనా వాళ్ళు తినేదానికన్నా దారుణం ఏం కాదుగా మనం చేసేది. ఇప్పుడైతే టమాటాలు కూడా మగ్గిపోయినాయి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను కష్టపడి ఇప్పుడే రోట్లో దంచా. అది నా కష్టాన్ని మా ఆయన ఎప్పుడు వీడియో తీయడనమాట.
అలా ఏం కాదులేండి, ఆయనకి ఏదో కొద్దిగా ఇంపార్టెంట్ ఫోన్ ఒకటి వస్తే మాట్లాడుతున్నారు అనమాట. ఇప్పుడు దాకా మాట్లాడారు ఫోన్ ఒకటి వస్తే, ఇంకా ఆ టైంలో ఖాళీగా ఉండడం ఎందుకులే అని నేను చేసేసుకున్నాను. అసలు ఆయనకి ఏది తెలుసుగా మీకు, ఏది వదిలిపెట్టాడు అనమాట. తుమ్మింది కూడా వీడియో తీస్తాడు. మిక్సీ పనిచేయట్లేదు, అదేంటో మరి 2 సార్లు చేపించా కానీ 2 సార్లు ఇదయింది జార్లు. ఒకవేళ మిక్సీదే రివర్స్ బిగించాలేమో మరి, ఒకసారి తీసుకెళ్ళి చూపించుకోవాలి. మిక్సీ లేకపోతే చేయి నరుక్కున్నట్టే ఉండిద్ది దీంట్లో. కమ్మని వాసన అయితే వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడైతే ఇక నీట్గా వేడి నీళ్ళు పెట్టి క్లీన్ చేసుకున్నానండి కాళ్ళు. కొంతమంది కావాలంటే ఈ తొక్క కూడా తీసేసుకోవచ్చు. ఏంటంటే ఒక్కొక్కసారి అది మొత్తం వచ్చేస్తుందండి తీస్తే, ఇంకెందుకులేని వేడి నీళ్ళు పెట్టి నీట్గా కడిగేసామన్నమాట. కడిగేసిన తర్వాత నేను వేస్తున్నా. ఒకసారి కలుపుకుందాము. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి మీరు. ఇది సంగట్లో అయితే మనం ఈ షేర్వా అనేది ఎక్కువ వేసుకొని తింటాం కదా, అప్పుడు మనకి ఏమనిపించదు అనమాట. రైస్లో కంటే కూడా సంగట్లో వేసుకుని తినేది బాగుండిద్ది. ఒకసారి ఖచ్చితంగా ఈ రాగి సంగటి చేసుకొని ఈ కాలు చారువ చేసుకొని ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు ఎప్పుడు కూడా ఇంకా ఇదే తింటానంటారు, అంత బాగుండిద్ది. చాలా సింపుల్గా అయిపోయిద్ది, ఫాస్ట్గా అయిపోయిద్ది, తక్కువ ఖర్చులో కూడా అయిపోయిద్ది అనమాట.
వేటకాళ్ళ షారువా అయినా ఈ షారువా అయినా ఎక్సలెంట్గా ఉండిద్ది రాగి సంగటిలోకి, రాగి ముద్దలోకి అయినా.
రాగి సంగటిలోకి కాలు చారువ అనేది సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇది వేగుతుంది కదా, పసుపు వేసేసుకుంటా నేను. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. ఎవరన్నా ఈజీగా చేసేయచ్చండి, ఎవరు చేసినా ఎలా చేసినా ఈ కాలు చారువ అనేది టేస్ట్ అనేది బాగానే వచ్చిద్ది. కొంతమంది మాకు రాదు అని అనుకుంటారు, అట్లా ఏం కాదు, మనం ఎట్లా చేసినా కూడా ఇది బాగుంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కారం వేసుకుంటున్నా. ఒకసారి కలిపేసుకోవాలండి బాగా కారం వేసుకున్న తర్వాత. చికెన్లో కూడా నేను అప్పుడప్పుడు మామూలుగా చికెన్ తెచ్చుకున్నప్పుడు 1-2 వేయమని చెప్పి తెచ్చుకుంటామండి. చికెన్లో కూడా తినడం ఇష్టమే, మా పిల్లలు తింటారు, నేను తింటా ఇష్టంగానే. కాళ్ళు బాగుంటాయి.
దీనిలో నేను కొబ్బరి వేయట్లా, మీరు కావాలంటే కొబ్బరి పేస్ట్ వేసుకోండి. ఎందుకంటే నాకు మిక్సీ పనిచేయట్లేదు కదా, అందుకనే నేను వేసుకోవట్లా. కానీ కొబ్బరి వేసుకుంటేనే బాగుండిద్ది టేస్ట్. చేశారు ఇద్దరు నీట్గా స్నానం.
చేసాం.
ఎలా ఉంది ఐలాండ్? వెళ్ళొచ్చారు కదా భవానీ ఐలాండ్.
బాగానే ఉంది.
షిప్ మీద వెళ్ళేది బాగానే, వాటర్ ఉన్నాయి కదా బాగానే అటు.
ఫుల్గా ఉన్నాయి వాటర్ అక్కడ. ఇటు సైడ్ గేట్లు వదలలేదు కానీ వాటర్.
ఎంత షిప్కి ఎంత టికెట్ అవతలకి వెళ్ళకే?
ఎంట్రీ ఫీజు అన్నీ కలిపి 120.
ఎంట్రీ ఫీజు అవతలకి తీసుకెళ్ళడానికి కలిపి
150. 150 అయితే అవతల తీసుకెళ్ళి ఇటు తీసుకొచ్చేస్తుంది.
మనిషికి 150నా? ఇంకా దాంతోనే అంటే ఆ టికెట్లు ఉంచుకోవాలి.
అవసరం ఫస్ట్ ఆ వాచ్మెన్ చూపిస్తే చాలు, తర్వాత ఇంకా వాళ్ళు ఎక్కిచ్చేసుకుంటారు అక్కడ.
ఆహా. ఏం తిన్నారు మరి మధ్యాహ్నం?
అక్కడ అమరావతి అతిథ్యం అని ఏదో ఉంది అక్కడ తిన్నాం.
అమరావతి ఆతిథ్యం. ఏం తిన్నారు అక్కడ?
అక్కడ ఫ్రైడ్ రైస్ ఒకటి, చికెన్ ఫ్రై బిర్యానీ ఒకటి, చికెన్ దమ్ బిర్యానీ రెండు.
బాగానే ఉందా ఫుడ్?
బాగానే ఉంది అక్కడ ఫుడ్.
పొద్దున్న వెళ్ళేటప్పుడు టిఫిన్
అట్లేసింది పిన్ని.
ఇంట్లో వేసేసిందా?
కానీ తినలా.
ఏ ఎందుకు తినలా?
తినకుండా వెళ్ళిపోయాం.
తినలా నేను తినగా పొద్దున్న.
తీరుంటుంది ఆనందం, మధ్యాహ్నానికి ఆకలేసి ఉంటుంది.
కాదు, 12:30కే తినేసావు.
అసలు వాళ్ళు అసలు బయటికి వెళ్తే ఏం చూద్దాం.
తాతను తీసుకెళ్ళలేదే మరి?
ఏమో మరి తెలీదు.
తాత ఇక్కడికి వచ్చి నిన్న రమ్మన్నారు నన్ను, మరి వాళ్ళు వెళ్ళరేమో అని అన్నాడు. తీసుకెళ్తే సరిపోయింది కదా తాతను కూడా.
ఏమో.
ఎందుకు?
వంట ఎంతవరకు వచ్చింది మీటింగ్ చేసే ఇక్కడ పిల్లలతో?
వంట ఉడుకుతుంది కూర, అదే మరుగుతుంది చారు.
వాటర్ పోసి వచ్చి ఇక్కడ కూర్చొని మీటింగ్ చేసావా?
అదే వీళ్ళ విశేషాలు ఏంటో కనుక్కుందాంలే అని. భవానీ ఐలాండ్కి వెళ్ళారుగా, నేను ఎలాగో ఒకసారి కూడా చూడలే, ఇంకా నువ్వు నన్ను బతికొండగా తీసుకెళ్తావా లేదా అని ఆ కబుర్లు కనుక్కుంటున్నా అండి.
మ్మ్హ్మ్.
వేరే రాష్ట్రానికి తీసుకెళ్తాడు కానీ ఇక్కడ విజయవాడలో లోకల్లో ఏం చూపించలేదు నాకు ఇంతవరకు.
విజయవాడ లోకల్లో మనం ఏం చూస్తాం?
వేరే రాష్ట్రంలో నీకేం చూపించాడు అది కూడా చెప్పు నాకు అసలు. ఏం చూపించాడు వేరే రాష్ట్రం?
వెళ్ళాంగా, తెలంగాణ వెళ్ళాం, తమిళనాడు వెళ్ళాం.
రామోజీ. అక్కడ ఏం చూపించాడు? వెళ్ళడం కాదు.
ఎందుకు అన్నీ చూసాం, బీచ్, అక్కడ ఉన్న పార్కులు, చర్చీలు.
ఏంటి తెలంగాణలో బీచ్ ఉందా?
తెలంగాణలో కాదు, తమిళనాడులో.
తెలంగాణలో హుస్సేన్ సాగర్,
తెలంగాణలో అయితే అన్నీ చూస్తాను, రామోజీ ఫిలిం సిటీ, శిల్పారామం, ఇంకా కేబుల్ బ్రిడ్జ్ చూసాం.
కేబుల్ బ్రిడ్జ్ మొన్న కట్టారు అది.
కేబుల్ గేర్ల,
చూడలేదులే కానీ హైటెక్ సిటీ, ఇంకా అక్కడ ఉన్న మాల్స్ అన్నీ చూసాను ఆల్మోస్ట్.
Srujana mall, MB IM Forum mall,
సృజన కాదు, Forum mall, AMB,
Inorbit,
AMB, Inorbit
Inorbit, అవన్నీ చూస్తాం.
Lulu Lulu mall, Lulu mall.
Lulu mall కూడా, లూలు మాల్ చూడలే, ఎక్కడ చూసాం?
చూడాల. అది ఈ మధ్యన పెట్టాడు అది.
ఈ మధ్య చేసింది అది, ఈ మధ్య మనం వెళ్ళలేదుగా ఇంకా. ఏదో లేరా మాకు తెలిసింది, మాకు వెళ్ళాము.
గోల్కొండ ఒకటి చూడాల, చూసాం.
మీరు వెళ్దుర్లే, మీరు వేరే దేశాలు వెళ్దుర్లే. మేము స్టేట్స్ మాత్రమే తిరగలం, మీరు దేశాలు తిరుగుతారుగా.
ఇప్పుడున్న పక్కకి వెళ్ళడానికి దిక్కు లేదు, ఇంకా వేరే దేశం.
నేను లంబసింగి వెళ్ళా, పాడేరు వెళ్ళా, లంబసింగి వెళ్ళలేదులే, పాడేరు వెళ్ళా, కొత్తపల్లి వెళ్ళా, వైజాగ్ వెళ్ళా, అరకు వెళ్ళా, అన్నీ చూసా.
మేము వెళ్ళాము.
మరే మరి ఎక్కడ తీసుకెళ్ళారని అంటావే?
ఊటీ కొడైకెనాల్ వెళ్దాం ఈసారి.
ఊటీ కొడైకెనాల్ అయితే ఈ సంవత్సరమే వెళ్ళాల్సిందండి. చిన్న డిస్టర్బెన్సెస్ రావడం వల్ల కొద్దిగా
లేకపోతే సిమ్లా, కులు మనాలి వెళ్దాం.
రావడం వల్ల ఆగింది. ఆడికైతే పిచ్చ కోపం వస్తుంది, వీళ్ళు తీసుకెళ్ళరు కాబట్టి మాటలు చెప్తున్నారని. అంటే మొన్న ప్లాన్ అంతా వేసుకున్నాము, టికెట్స్ అవి బుక్ చేసుకుందాం అనుకునే టయానికి ఇక చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది. దానికి తోడు ఇల్లు కూడా మారేం ఒకటి, ఇవన్నీ ఉన్నాయి. అందుకని ఇంక వెళ్ళలేకపోయాము. కానీ నెక్స్ట్ టైం అయితే కంపల్సరీ వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్తాం. నా డ్రీమ్ అనమాట చిన్నప్పటి నుంచి. నాకు తెలియదు కానీ ఊటీ కొడైకెనాల్ అవి చూడాలని చిన్నప్పటి నుంచి నా డ్రీమ్ అనమాట. కేరళ కానీ ఏదైనా కానీ, వాయనాడు తీసుకెళ్ళమన్నా ఎక్కడ తీసుకెళ్తాడో తెలియదు నాకు. మరి చూడాలి నెక్స్ట్ ఇయర్ ఏం జరిగిద్దా అన్నది. లేదంటే ఇక రేపు దసరా సెలవుల్లో అయినా అప్పుడు వెళ్ళకూడదు అంటండి, వర్షాకాలం వెళ్ళకూడదంట అటు సైడు. మామూలుగా ఎండాకాలమే బాగుండిద్దంట, మార్చి నుంచి జూన్ జూలై వరకు అట్లానే బాగుండిద్ది. తర్వాత వర్షాలు పడితే అక్కడ చాలా ఇబ్బంది అని అన్నారు. ఇంకా నెక్స్ట్ ఇయరే అయిద్ది నాకు తెలిసి అయితే. అది ఇది ఎలా వచ్చిద్దో రైస్.
ఎంతవరకు వచ్చింది?
ఇదిగోండి రైస్ అయితే ఉడికిపోయింది. నేనైతే కొంచెం నెయ్యి వేస్తా, కంపల్సరీ నెయ్యి వేయండి, బాగుండిద్ది సంగట్లోకి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది డిఫరెంట్గా వచ్చి బాగుండిద్ది అనమాట. ఒక్కసారి కలుపుకొని అయితే పిండి వేసేసుకుందాము మనం. మళ్ళీ కలపకుండా వేసేస్తే ఒక్క చోటే ఉండిపోయిద్ది అనమాట నెయ్యి. అంటే తర్వాత పిండి కలిపేటప్పుడైనా కరిగిద్ది కానీ ఎందుకు ఇట్లా వేస్తేనే బాగుండిద్ది. ఇప్పుడు దీనిపైన వేసేసుకుంటున్నా నేను. ఇది ఆడించుకున్న పిండి అండి, మామూలుగా చోలు తీసుకొచ్చి మా చెల్లి ఇచ్చిద్ది అనమాట. ఇంకా ఆడించుకున్నాను అప్పుడు నేను. ఊరి నుంచి వాళ్ళ ఊరి నుంచి తెప్పిస్తారు. ఇవి బాగుంటాయి అనమాట, నాటువి కదా, మంచిగా ఉంటాయి. దీని మీద అయితే ఇప్పుడు మూత పెట్టేసేద్దాం మనం. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అలా ఉంచేస్తే ఆ పిండి అనేది ఉడికిద్ది అనమాట. అప్పుడు ఇంకా మనం పప్పు గుత్తి తిరగేసి మెదుపుకోవాలన్నమాట. మనకి కర్ర అవన్నీ ఏమీ లేవు కాబట్టి ఇంకా నేను దాంతోనే మెదుపుతూ ఉంటా. ఇది కూడా అయితే మరుగుతుంది, బాగా ఉడకాలండి ఇది కూడా. లాస్ట్లో గరం మసాలా వేసుకొని, కొత్తిమీర కూడా లేదు మరి, లాస్ట్లో గరం మసాలా వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని దించేసేస్తాను. కానీ టేస్ట్ అయితే అసలు చాలా బాగుండిద్ది. కాళ్ళు
పంపించిపోయేవాడిని, వెళ్ళి తెచ్చేవాడుగా.
భలే ఉంది. కొంచెం ఉప్పు పట్టింది కానీ వాడిని అయితే ఇక పంపించాలి. ఎలాగో పాల ప్యాకెట్ కూడా అవసరమే, ఇంకా అవన్నీ తీసుకుని వస్తాడు, కొత్తిమీర కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చక్కగా ఉడికిపోయింది, దగ్గరకు అయిపోయింది. ఇందులో అయితే కొంచెం గరం మసాలా వేసుకున్నాను నేను. ఒకసారి అయితే కలిపేసి ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. ఓకే అయిపోయింది. ఇలా పులుసు పులుసుగానే ఉండాలి, మనం సంగట్లో తింటాం కదా.
సంగటి కూడా అయిపోయిందా?
సంగటి కూడా అయిపోయింది. ఒకసారి కలిపేసి దింపేద్దాం దాన్ని కూడా. ఓకే అండి, ఇదైతే ఆఫ్ చేసేస్తున్నాను. ఇవన్నీ అల్లం రోట్లో నూరాం కదండి, ఆ తొక్కలు, ఇంకేమో అనుకోమాకండి. ఓకేనా, ఆపేస్తున్నా. ఇక సంగటి అయితే ఒకసారి చూసేద్దాము. అయిపోయింది, అది కూడా దించేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాము. చూసారు కదా, స్టోర్ బియ్యం అయితే ఇట్లా ఎక్సలెంట్గా వచ్చింది అనమాట చక్కగా. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మొన్న మనకు ఒక సబ్స్క్రైబర్ అయితే మనకి కామెంట్ పెట్టారు, అక్క చికెన్ కర్రీ రాగి సంగటి చేయండి అని చెప్పేసి. నేను ఇవాళ చికెన్ కర్రీ చేయకపోయినా ఆల్మోస్ట్ ఇక అది చికెన్కి సంబంధించిందే కాబట్టి సంగటి అయితే చేసి చూపించాను కదమ్మా, ఈ విధంగా చేసుకో, ఎక్సలెంట్గా వచ్చింది సంగటి.
చికెన్ లెగ్స్ రాగి సంగటి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే ఉంది కదా, ఇక ఒక 2 నిమిషాలు అయితే పక్కన పెట్టేద్దాం. కొంచెం చల్లారితే ఇక ఉండలు చుట్టుకొని తినేయడమే. సంగటి మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. తినేటప్పుడు ఇక మా ఆయన చెప్తారు. ఒక 5 నిమిషాలు చల్లారనిద్దాం, మరి అంత వేడివేడిగా కూడా తినలేరు కాబట్టి. మీకు కూడా సంగట
ఏ అన్నం లేదా?
ఉంది, అన్నం కూడా.
ఆకలి వేస్తుందండి ఏంటి?
ఆకలేస్తున్నారు, బయటికి వెళ్ళి వచ్చారు కదా. సంగటి వేడివేడిగానే చుట్టాలండి ముద్దలు, అప్పుడే బాగుండిద్ది. అది కాదు నాన్న, గరిటె
నువ్వు పెట్టింది ఇది మరి దీంట్లో.
అది నేను కలుపుకోవడానికి పెట్టుకున్నాలే, అంత పెద్దది
గరిటె ఉంది కదా, గరిటె పెట్టుకో.
ఇది కడగమా బాలా?
అది కాదు. ఉండు చింతల్లి,
ఏంటమ్మా నువ్వు ఉండ చెట్టు తిన్ను.
నువ్వు నొక్కేసావు మరి చుడుతుంటే. ఉండు తిప్పుతాను.
ఉండ చెట్టు తిన్ను. ఎందుకు ఏమైనా బౌల్ వేసుకొని చుట్టొచ్చుగా మరీ దారుణంగా.
ఆరిందలాగా పెద్ద.
తినేస్తున్నావు అమ్మ నువ్వు కూడా?
నేను తిన్నా.
తర్వాత తింటావా?
నీకు వద్దా? అప్పుడే వేడిగా తినే బాగుంటుంది, త్వరగా అరిగిపోద్ది కూడా వేడిగా తింటే.
పెట్టు.
నేను కూడా వాళ్ళకి చిన్నంత ముద్ద చాలే,
ఇంకా తక్కువ పెట్టినా పర్వాలేదు.
చాలా తక్కువ. ఏం తింటాం మనం, ఏం తినట్లేదు. మొన్న అయితే కాల్చాల్వా చేశాను, ఆ రోజైతే అసలు ఇలా మిస్ అయిపోయామన్నమాట. వేడి వేడి తిన్నాం. ఏటకాలు చారువ చేశాక ఆ రోజు.
తిరుపతిలో తిన్నా నేను ఫస్ట్ టైం రాగి సంగటి. బండి మీద తిన్నా అమ్ముతుంటే, ఎక్సలెంట్గా ఉంది టేస్ట్.
నేనైతే నా చేత్తో చేసుకున్నదే. చిన్నప్పుడు
ఇదే వేసారు వాళ్ళు కూడా చికెన్ చారువ.
చిన్నప్పుడు మా అమ్మ రాగి ఆ తోప ఉండిద్దిగా, తోప చేసేది.
ఆ ఉట్టి రాగి ముద్ద కంటే ఇందులో రైస్ కలిసిద్ది కదా, తినడానికి మంచి టేస్ట్గా ఉండేది.
ఎలా ఉంది తల్లి
బాగుంది,
కోడికాళ్ళు రాగి సంగటి?
బాగుంది, సూపర్ ఉంది.
అది తీసుకురానా సూపు? ఇంకా
ఉల్లిపాయ అయిపోయే వాళ్ళకి
ఉల్లిపాయ తింటే ఆ ప్లేట్లో ఉంది తీసుకోండి.
ఆ ప్లేట్లో ఉంది తీసుకొచ్చిన బాబు.
వాటర్
వేడివేడిగా తినాలి దీన్ని, బాగుంటుంది అప్పుడు.
నీకు జలుబు చేసింది అన్నావు అయినా. సంగటి అన్నం మెత్తగా ఉడికిపోయింది, అందుకే చక్క ముద్దలా వచ్చింది. ఇలా తీసుకొని మొత్తం తిను తల్లి, ఇలా పట్టుకొని కాలు పెద్దగా. కోడికాళ్ళు రాగి సంగటి.
పళ్ళు అంతా అయ్యింది కదమ్మా ఇది.
పల్లెమంతానే అయిద్ది మరి పులుసు వేస్తే.
కాలుతుంది కదా వేడిగా.
వేడి వేడిగా తింటేనే సూపర్గా ఉండిద్ది. వేడి వేడిగా తింటేనే సూపర్ ఉండిద్ది.
అదిరిపోయింది.
మనకి జలుబు చేసినప్పుడు తింటే ఇంకా అసలు మస్తు ఫీల్ వచ్చిద్ది అసలు.
కాళ్ళు కూడా తినవసరం లేదు, ఉట్టిదే తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంది.
అండ్ చాలా సింపుల్గా చేశానండి నేనైతే. ఎక్కువగా స్పైసీగా ఏమి వేయలేదు. మసాలాలు కూడా, మిరియాల పొడి కూడా. యాక్చువల్గా అయితే అవన్నీ వేస్తారు షర్వాలో, మిరియాల పొడి, గరం మసాలాలు ఎక్కువ వేసి, కొంతమంది కొబ్బరి కూడా పేస్ట్ చేసి వేసుకుంటారు. నేనైతే ఇంకా కొంచెం తక్కువగానే, తక్కువ స్పైసీతో చేశాను, పిల్లలు కూడా తినే విధంగా ఉండాలని చెప్పి.
సూపర్.
చక్కగా తీసుకుని తినేస్తున్నారు మా ఆయన కోడికాళ్ళు అయితే.
మెత్తగా ఉడికిపోయినాయి, రోజులాగా కరిగిపోతుంది తింటుంటే.
పిల్లలు కూడా రాగానే, వాళ్ళు అయితే చెప్పాను కదండి వాళ్ళు బయటికి వెళ్ళి వచ్చారని చెప్పి, రాగానే వద్దు వద్దు అని పేచి పెట్టారు. తినేసారు చూసారు కదా, సైలెంట్గా తినేస్తున్నారు. బాగుంది బాగుంది అనుకొని చక్కగా తినేశారు వాళ్ళు కూడా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కోడికాళ్ళని ఎవ్వరు కూడా చీప్గా చూడొద్దు, అది చాలా మంచిది. ఖచ్చితంగా పెట్టండి పిల్లలకు పెట్టండి, అలాగే మీరు కూడా తినండి.
పిల్లలకి పెడితే ఇంకా మంచిది.
నీట్గా క్లీన్ చేసేసుకోండి ముందు తేగానే వేడి నీళ్ళలో అయితే క్లీన్ చేసుకోండి. కొంతమంది ఆ పైన తోలు తీసేసుకుంటారు, తీస్తే తీసేసుకోండి, లేదంటే నీట్గా వేడి నీళ్ళతో కడిగి ఎట్లా అన్నా చేసేసుకోవచ్చు. కోట్లు ఇచ్చినా కొనలేని ఆనందమా? ఏదో ఒకటి చెప్తావుగా.
అబ్బాబ్బాబ్బాబ్బా, అదిరిపోయింది అంతే.
మంచి స్మెల్ అయితే వస్తుంది. మర్చిపోయాను, రాగి సంగటి గురించి నువ్వేం చెప్పలేదు.
ఇది మొత్తం పల్లెవంతా అవుతుంది. ఇలా పట్టుకుంటే సైడ్కి అప్పుడు ఇలా ఎక్కువ కలుపుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొంచెం చల్లారింది.
రాగి సంగటి కూడా ఎక్సలెంట్గా ఉంది. మామూలుగా ముద్ద ఇలా ఇలా ముంచుకొని తినే కంటే అప్పుడు ఎక్కువ చారువ అనేది మనం తినలేమన్నమాట. ఈ ముద్దని ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఈ చారువ కొంచెం ఎక్కువ వేసుకొని ఇలా కలుపుకొని తింటే ఉంది అసలు మామూలుగా లేదు. ఈ కాళ్ళలో ఉన్న బోన్స్లో ఉన్న గుజ్జు అనేది వేటకాళ్ళు అయినా ఈ కాళ్ళు అయినా చారువాలో ఉడికినప్పుడు బాగా మరిగేస్తాం ఇది ఎక్కువసేపు. అలా మరిగినప్పుడు అనమాట ఆ గుజ్జు అనేది మొత్తం ఆ కీళ్ళలో ఉన్నది ఈ చారువాలో దిగిపోద్ది. ఈ తినపోయినా పర్లేదు, ఈ చారువ తాగేసినా చాలు, అంత మంచిది. టేస్ట్ టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం, అద్భుతంగా ఉంది.
రాగి సంగటి ఎలా ఉంది అంటున్నా. రేషన్ బియ్యం చేసాం కదా, కొంతమంది డౌట్ ఉంటుంది.
ఇదిగో మెత్తగా ఏం లేదు, చక్కగా తినటానికి కూడా అరిగిపోద్ది అనమాట. ఇలా జోరుగా కలుపుకొని తింటే మామూలుగా లేదు అసలు రుచి అనేది. పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారు. మధ్యలో ఒక కాలు నంచుకుందాం, ఉన్నాయిగా.
ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు నైట్ డిన్నర్ అయితే ఇదండి. సింపుల్గా ఏం కాదులేండి, హెవీగానే. రాగి ముద్ద, కోడి కాళ్ళ చారువ అనమాట.
తక్కువ ఖర్చులో ఎక్కువ ఆరోగ్యం, ఎక్కువ రుచి.
ఎక్కువ రుచి కూడా, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నేను ఇంకొకసారి చెప్తున్నా, ఎవరు కూడా మనం తినే వాటికి సిగ్గుపడకూడదు. అలాగే తినకూడదు ఏమీ మనం తినట్లేదు కదా, కోడికి సంబంధించినవి కాబట్టి.
కనీసం ఒక 10 ఏళ్ల క్రితం అసలు చేపలు పీతలు కూడా తినేవాళ్ళం కాదు మరి మనం.
పీతలు అయితే నేను అసలు పెళ్ళవక ముందు అసలు నాకు తెలియదు, అసలు తినలేదు కూడా.
ఇప్పటికీ మా వాళ్ళు చాలా మంది తినరు పీతలు, ఎవరు తింటారు అంటారు.
మా మా అమ్మ వాళ్ళు ఎవ్వరు తినరు, మా ఫ్యామిలీ తరపు వాళ్ళు ఎవ్వరు తినరండి పీతలు. ఇంకా మా ఆయన తింటాడని చెప్పి నాకు కూడా అలవాటు అయింది కొంచెం. తలకాయ మాంసం కూడా అంతే, అంటే అదే
ఒకప్పుడు అలాగనే వాళ్ళు పీతలు ఎవరు తింటారు చిచ్చి అనేవాళ్ళు. ఇప్పుడు పీతల పులుసు, పీతల కూర ఎంత ఫేమస్ 5 స్టార్ హోటల్లో అయినా.
మటన్ కూడా, మటన్ కూడా నేను తక్కువే పెళ్ళయ్యేటప్పటికి. తలకాయ ఇవన్నీ అసలు నాకు తెలియదు, బోటి అవి నేను ఇక్కడే నేర్చుకున్నాను అనమాట. అంటే మా అమ్మ వాళ్ళు బోటి తలకాయ అన్నీ తింటారు కానీ
బోటి వాళ్ళు బోటి కూడా తినేవాళ్ళు కదా ఇదివరకు, చీప్గా చూసేవాళ్ళు బోటి ఎవరు తింటారని.
ఇంకా అదనమాట. ఇంకా నేను అలవాటు చేసుకున్న తర్వాత నేను ఏం తినలేదో ఇన్ని రోజులు, ఏ టేస్ట్ మిస్ అయ్యానో అప్పుడు నాకు అర్థమైంది. ఇక ఇవి కూడా అంతేనండి. ఈ రాగి సంగట్లోకి కౌడికాళ్ళ షేర్వా చేసుకొని తినండి, మీకు అద్దరిపోద్ది. ఖచ్చితంగా నాకు కామెంట్ చేస్తారు, నిజంగా ఇన్ని రోజులు మేము ఎలా మిస్ అయ్యామా అని చెప్పి. ఖచ్చితంగా అంత ఎక్సలెంట్గా ఉండిద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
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 Bye.